ఈ విధంగా ఉండేది సిడిపత్తిది. ఇది ఎనికి సీడ్ అదే ఇది ఎనికిడి ఏదో పెట్టింటే అనమాట. బాగాలేదు. బాగాలేకుంటే మొగ తరఫుగా కొంచెం అంత దిమ్మయిండే, చేను బాగాలేకుండే. అట్లా ఇప్పుడు దీన్ని కొట్టిన కాడ కొంచెం కళ్ళు ఉండే ఇట్లా. కొట్టినాక ఇంక వేరే ఇప్పుడు కూరు భవాని ఆర్గానిక్ ఇది చేసిన తర్వాత ఇది ఈ రకంగా చేను తయారవుతుంది. అది ఈడిగా తీసాడు మా పిల్లగాడు ధరణ. అట్లా చేను చూడరా సౌకర్యం ఇలా చేయకుంటే అంటే తీసిండు అనమాట. చేను బాగా వచ్చిందా లేదా చూసి వచ్చింది. ఏమి ఏం ఒక కోట మందు కనుక ఎక్కువనే వచ్చింది మంచిది. రైతుకి అయితే పూర్తి గ్రోతింగ్ లేని చేను పూర్తి బలంగా వస్తుంది. ఇది చెట్టు కూడా బలంగానే వస్తుంది. అట్లనే ఇది అట్లా నింపుతుంది. ఇది పూత పూత రుద్దేది. ఇది సీడిపత్తి అంటే యాదనకన్నా కొట్టుకుని వచ్చింది చెట్టు. అదంతా ఎక్కువ ఉంటుందా ఇప్పుడు అట్లా? ఇప్పుడు అంటే ఇంకా దీని కథన ఎరా ఉంటుండే నీవు అట్లా.